సాక్షిగా చెప్తున్నానండి, అతిశయంతో పొగడాలని కాదు. ఇదిగో ఇక్కడ ఈ రూముల్లో మన అబ్రహం పాస్టర్ గారు ఉన్న ఆ రూమ్లో ఆ మొదటి గదిలో అన్నకు మంచం వేసి ఎన్నిసార్లు కన్నీళ్ళు వస్తాయోనండి తలంచుకుంటే. ఆ గేటు దగ్గర మన అబ్రహం పాస్టర్ గారు ఉన్న రూమ్లో అక్కడ ఫస్ట్ గదిలో మంచం వేసి కళ్ళు పచ్చగా తిరిగిపోయినాయి ఆయనకి. మాట కూడా సరిగ్గా రావట్లే నోట్లో నుంచి, క్షీణించిపోయింది శరీరం. ఆఖరి క్షణంలో కూడా ఇలా పిడికిలు బిగించి అంటాడు, దేవుడు ఇంకొక అవకాశం ఇస్తే భారతదేశాన్ని ఒక ఊపు ఊపుతాను రా, భారతదేశాన్ని ఒక ఊపు ఊపుతాను. అదిగో అతడండి పనిగాడు, అతనండి దేవుని కొరకై ప్రతిష్ఠించబడిన భారములు మోయుటకు పని చేయుటకు నియమించబడిన ఒక సంపూర్ణ సేవను భరించగలిగిన, సేవలు చేయగలిగిన ఒక యాజకుడండి.